అందరికీ నమస్కారం.
వస్తావా లక్కీ? వస్తావా? దా.
అదిగో.
పెద్ద బేట బంగారు బంగారు తల్లి. తిను తిను తిను, వద్దు గంగా, ఎందుకు వస్తావు? తిను తిను పోయిలో తిను గంగా, మధ్యలో ఆటలేదు చెప్పు. తిను గంగా, ఎందుకు కిందకి వస్తా? శారదా, ఏం నాన్నది, ఏం నాన్నది? పద, నేనున్నా కాబట్టి ఇట్లా చేస్తుంది, లేకపోతే ఇట్లా చేయవు కదా, చెప్పినట్టు ఉంటాయి. వెళ్ళానా పోవద్దు అమ్మా. శారదా పదనాన్న వెళ్ళు గంగా వెళ్ళు.
शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। तन्त्री प्रणश्य मधुरस्वनया विपञ्च धनं धनान्याः द्वारे वसन्ति वरवेत्रवतोत्तमाङ्गाः।
స్వర్గాపవర్గ పదవీం
మామూలుగా అయితే ఎప్పుడు ఆ చెట్టుకున్న అంజీరాలన్నీ అదిగో ఆ కోకిలు తినేస్తుందండి ఎక్కువగా. వేరే పక్షులు కూడా తింటే కానీ ఈ కోకిలు ఎక్కువగా తింటూ ఉంటుంది అనమాట. ఎక్కువగా మేము వాటికే వదిలేస్తామండి, ఎప్పుడైనా రేరుగా మేము కోసుకొని తింటాం. ఇంకా ఈ రామాఫలాలు కూడా అండి, ఉడతలు పక్షులు వచ్చి తింటూ ఉంటాయి. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, నెక్స్ట్ టైం వెళ్ళి చూసేసరికి అసలు అలా ఉండవు, సగం కొట్టేసినవో లేకపోతే అసలు లేకుండా ఉంటాయి అన్నమాట. మేము అయినా వాటికే వదిలేస్తామండి, ఎప్పుడన్నా ఒక్కసారి మేము కోసుకుంటాము. అసలు ఈసారి అవి కాసినప్పుడు మేము ఆ టైంలో అక్కడ వెళ్ళలేదు కదా, ఒక నెల రోజుల్లో అట్లా, అందుకే మేము తినలేదు. ఇప్పుడు నేను అక్కడ కోసాను కదండి, అదొక్కటే మేము ఈ ఇయర్ తిన్నట్టు. అసలు ఎంత తీయగా ఉందంటే, మామూలు సీతాఫలంలో గింజలు ఎక్కువగా ఉండి గుజ్జు తక్కువగా ఉంటుంది, కానీ దీనికి అలా కాదు, గుజ్జు ఎక్కువగా ఉంటుంది. కాకపోతే అండి తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒక్కసారి చూసుకోవాలి, తెల్ల పురుగులు ఏమైనా ఉన్నాయేమో అని బాగా పరిశీలించి చూసుకోవాలి. నేను ఆ రోజు పొద్దున అల్పాహారం టైంలో తిన్నానండి. ఇంకా నాకు అది కూడా సగమే తిన్నాను, నాకు సాయంత్రం వరకు అస్సలు ఆకలి అవ్వలేదు, అంత హెవీగా అనిపించింది అది. ఇది చూసారండి, ఇది బూడిద. నేను గిన్నెలు తోముకోవడానికి వాడుతూ ఉంటాను, ముఖ్యంగా మట్టి పాత్రలు వాడినప్పుడు వాటిని కడగడానికి వాడుతూ ఉంటాను. ఇది చలికాలంలో మనం చలిమంట వేసుకుంటూ ఉంటాం కదండి, ఆ చలిమంట ఆరిపోయిన తర్వాత బూడిద వస్తుంది కదా, అది నేను తీసి స్టోర్ చేసుకుంటాను. నేను ఇందాక వీడియో ప్రారంభంలో లక్కీని చూపించాను కదా, అక్కడ కూర్చొని చూస్తున్నాడు కదా, చూడండి అప్పటికి ఇప్పటికి గంట టైం గడిచింది, అయినా వాడు అక్కడే కూర్చొని చుట్టూతో చూస్తూ ఉన్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడంతా అంతే అండి, అక్కడే కూర్చొని ఇంకా పొద్దున కాసేపు ఆడుకుంటాడు ఒక గంట సేపు, ఇంకా మిగిలిన టైం అంతా చుట్టూతో అసలు ఏంటి పక్షులు అన్నిటిని చూసి బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, విపరీతంగా ఆస్వాదిస్తాడు ఆ ప్లేస్ని. ఇంతకు ముందు నేను అక్కడికి వెళ్ళినప్పుడు 5 గంటలకల్లా లేచి శారదాగంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసేదానండి. ఎప్పుడైతే చిరుతపులు వచ్చిందో అప్పటి నుంచి నన్ను చీకట్లో అక్కడికి వెళ్ళనివ్వట్లేదు. ఇంకా ఇలాంటి మూమెంట్స్ అన్నీ మిస్ అయిపోయానండి బాగా. మొన్న నేను కాఫీ తాగేసి ఇంటి ముందుకు వస్తే గంగ అలా పడుకొని ఉంది. ఇంకా నేను వెంటనే వెళ్ళిపోయాను. కాసేపు అలానే గంగని పట్టుకొని కూర్చున్నాను. అసలు తన బరువు అంతా నా మీద వేసిందండి, ఎంత బరువు ఉందో. లేచేసరికి నా కాలు తిమ్మిరి పట్టింది. ఈ మధ్య అలవాటు తప్పిపోవటం వల్ల గంగ మర్చిపోతుందేమో అనుకున్నానండి, కానీ ఏం మర్చిపోలేదు. నేను వెళ్ళగానే చక్కగా అలానే కదలకుండా నిద్రపోయింది కాసేపు.
వెళ్ళేటప్పుడు తోటకూర తీసుకెళ్ళాను, తోటకూర పెసరపప్పు ఫ్రై చేసుకుందామని. కానీ ఆ విషయం తనకు తెలియక నేను శారదాగంగా దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ఆలుగడ్డ ఉల్లిగడ్డ కోసి ఉంచారనమాట. నాకు ఇష్టం లేకపోయినా 3 కూరలు వండాల్సి వచ్చింది ఆ రోజు. అంటే ఇష్టం లేదని కాదు, ఉండే కొంచెం టైంలో నాకు ఎక్కువసేపు అక్కడ లోపల ఉండాలనిపించదు అనమాట. బయట ఏదో ఒకటి చూసుకుంటా, పని చేసుకుంటా, లేకపోతే శారదాగంగా వాళ్ళతో ఉంటూ అలా ఉండాలనిపిస్తుంది. అందుకే ఎక్కువ వంటకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఉంటాను. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళే రోజున ఏదన్నా ఇంట్లో ఇడ్లీ కానీ దోశల పిండి కానీ ఉంటే తీసుకెళ్తాను. కాస్త అల్పాహారం తినేసి ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం టైంలో ఫ్రూట్స్ అలాంటివి తింటామండి ఎక్కువగా. సాయంత్రం ఏమో వెళ్ళేటప్పుడే కొంచెం బూందీ, చకోడీలు ఇలాంటివి ఉంటాయి కదా తినుబండరాలు, అవి ఒక 2-3 రకాలు తీసుకెళ్తాము. అవి కొంచెం కొంచెం తింటాం అనమాట. ఇంకా బయలుదేరి వచ్చేస్తాం. ఎప్పుడైనా సెలవు కొంచెం ఎక్కువ వచ్చి ఒక 2-3 రోజులు ఉన్నాం అనుకోండి, అప్పుడు మాత్రం బాగానే వంట చేస్తాను.
లగే పడుకో బొజ్జు.
లక్కీ, ఎంతసేపు కూర్చుంటా అట్లా?
నానా తిప్పలు పడిన తర్వాత చివరికి మాకు టైల్స్ వేసే వాళ్ళు దొరికారండి. మంచిగానే వేస్తున్నారు. 2 నెలలు నరకం అండి అసలు, ఎవ్వరు దొరకలేదు. అంటే దొరకలేదని కాదు, దొరికారు. ఒకళ్ళు రావటము, డబ్బులు తీసుకుంటారు అడ్వాన్స్గా, ఇంకా తర్వాత కొంచెమే పని చేసేసి అడ్వాన్స్ మందం పని కూడా చేయకుండా వెళ్ళిపోవటం. మళ్ళీ రెండో వ్యక్తి కూడా అంతే. థర్డ్ పర్సన్ అసలు వచ్చి వర్క్ చూసుకొని నెక్స్ట్ డే ఫోన్ కూడా ఎత్తలేదు. తర్వాత ఇంకొక వ్యక్తి కూడా రాలేదు. వీళ్ళు ఐదో వాళ్ళండి. వీళ్ళు కూడా పాపం రాలేదు. వీళ్ళకి వర్క్ చేసే వాళ్ళు దొరకలేదన్నమాట. ఒక 2 డేస్ తర్వాత 2 డేస్ లేట్గా వచ్చారు. మొత్తానికి లేట్గా వచ్చినా సరే మొత్తం జాగ్రత్తగా వచ్చి పని చేశారు. మేము ఉండంగా 2 రోజులు పని చేశారు. తర్వాత మేము వచ్చేసాక కూడా కంటిన్యూ చేశారనమాట. అది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను, అంటే నెక్స్ట్ వీక్ చూపిస్తున్నాను ముందుగానే. మొత్తానికి ఫ్లోర్ టైల్స్ మొత్తం అయిపోయిందండి. ఇంకా పెయింటింగ్ వర్క్ ఉంది, మొత్తం వైట్ పెయింట్ వేయించాలి. రైలింగ్ మొత్తానికి గ్రే కలర్ పెయింట్ వస్తుందండి. అది అను ఇంకా డోర్స్ విండోస్ పెట్టేస్తే ఇంకా ఆల్మోస్ట్ పనంతా అయిపోయినట్టే. చూడండి ఎలా వచ్చినాయి ఉసిరికాయలు. చిన్నప్పుడు మా తాతగారు నాయనమ్మ వాళ్ళు ఈ ఉసిరికాయతో జామ్ చేసి పంపించేవాళ్ళండి మాకు.
ఏమైంది లక్కీ? అది కావాలా నీకు? అది కావాలా? తీసుకో మరి, తీసుకో. స్నూపీ ప్లీజ్ నానా, ఏమనకు లక్కీని. తింటావా అది నువ్వు? చెప్పు. వద్దు స్నూపీ ప్లీజ్ నానా, లక్కీ నానొద్దు నాన్న ప్లీజ్. Snoopy no, Snoopy.
ఇక్కడ వచ్చినప్పుడంతా నాకు ఇంక ఇదే సరిపోతుందండి. అక్కడ ఉన్న వాటన్నిటికీ దేనికి పడదు ఒకదానికొకటి, కానీ వాటన్నిటిని సమన్వయపరిచి వాటన్నిటికీ ఫ్రెండ్షిప్ కుదిరేలాగా చూసుకోవాలి. ఆ శారదా గంగాకి, స్నూపీకి, అక్కడ ఉన్న కోళ్ళకి లక్కీ కొత్త అనమాట. అలాంటి ఒక జీవి, దాన్ని చూసి కొత్తగా ఏదో వింత జీవి అనుకుంటూ ఉంటాయి. అలాగే లక్కీకి కూడా సిటీలో పెరిగింది, అది కూడా అపార్ట్మెంట్లో కాబట్టి వాడికి ఆవులు కోళ్ళు ఇవంతా కొత్త అనమాట. వాటన్నిటికీ ఫ్రెండ్షిప్ ఏర్పడే వరకు సహనంగా అలా అలవాటు చేస్తూ ఉండాలండి, ఇంక చేసేదేం లేదు. చూడండి, నేను లాస్ట్ వీక్ ఇంటి ముందు కావాలని కొన్ని కోళ్ళకి కొంచెం నూకలేసి లక్కీని వెళ్ళనీయకుండా అక్కడ కూర్చున్నాం అనమాట.
ఏ లక్కీ లక్కీ, స్నూపీ లేసిందేమో అందుకు అనుకుంటుంది.
స్నూపీ కొంచెం కదలగానే అది కోళ్ళ మీదకి వెళ్తుందేమో అనుకొని లక్కీ వెళ్ళిపోయింది. ఇంకా అలా నేను లాస్ట్ 4 వీక్స్ నుంచి లక్కీకి నేను నేర్పిస్తున్నాను అనమాట. అయినా చూడండి మళ్ళీ ఈ వారం వెళ్ళింది కోళ్ళ దగ్గరికి. మళ్ళీ ఆ కోళ్ళని ఏం చేయదు, తరుముతుంది. ఎక్కడికి ఆ పక్క పొలంలో తరుముతుంది అనమాట. పాపం మా పుల్సింగ్ దేమో వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ తోలుకురావాలి వాటిని, అది ప్రాబ్లం.
తరుముతుంది వచ్చింది లక్కీ, తరిమేస్తుంది మొత్తం. లక్కీ దా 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 లక్కీ రా రా, ఆగు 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 లక్కీ రా. చేస్తావా ఇంకోసారి అంటున్నా. లక్కీ చూడు ఒకసారి, ఇంకోసారి అట్లా చేస్తావా?
రా రా బయటికి రారా.
స్నూపీ అయితే ఇలా ఆవుల్ని అరవటం, కోళ్ళని తరమటం లాంటిది అస్సలు చేయడండి వాడు. వేరే కుక్క వస్తే స్నూపీ మన కోళ్ళని కాపాడుతాడు, అస్సలు ఊరుకోడు అనమాట. కాకపోతే లక్కీని మాత్రం కొంచెం అరుస్తాడు, కరవడు కానీ అరుస్తాడు. కానీ ఎందుకైనా మంచిదండి, నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు డాక్టర్ గారిని పిలిపించి స్నూపీ వాళ్ళ యజమాని సమక్షంలో వాడికి వ్యాక్సిన్స్ వేయిస్తే మంచిదని అనుకుంటున్నాను. అది చేయిస్తాను నేను.
గంగా బేటా, గంగదా రాదు ఇప్పుడు, రావులే నా దగ్గర రావా? ఒకసారి రా బేటా. దా దా నాన్న, దా బేటా, దా బొంగురుకుండు. గంగా బంగారు తల్లి. శారదా శారదా పద దా, అటు వెళ్దాం దా నాన్న, వెళ్దాం దా. జాగ్రత్త జాగ్రత్త శారదా. ఏయ్ లక్కీ అరకో, పద గంగా పద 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 పద.
పగలంతా విపరీతంగా అల్లరి చేసి ఇప్పుడు వచ్చి నా ఒళ్ళో కూర్చున్నాడు లక్కీ. అది ఎందుకంటే అక్కడ దగ్గర ఊర్లో ఎవరో డీజే పెట్టారండి, బహుశా పెళ్ళై ఉండొచ్చు. దాంట్లో వాళ్ళు టపాసులు కాల్చారు, ఇంకంతే, ఒకటే ఒక్కటి కాల్చారు. ఇంకా సౌండ్కి భయపడి వచ్చేసి నా ఒళ్ళో కూర్చున్నాడు. గంట సేపు వరకు వణుకుతూనే ఉన్నాడండి. వాడు వణుకుతుంటే వాడు నా ఒళ్ళు కూడా వణికిపోతుంది, అట్లా అంత వణికాడు.
ఒకటేమో వరుసగా వెళ్తున్నాయి, ఈ లైన్ అంతా వెళ్తున్నాయి, కొన్నేమో నిలువుగా నుంచున్నాయి, ఎందుకో నిలువుగా ఉన్నాయి. అసలు వాళ్ళు ఎంత కమ్యూనికేషన్ చూసావా? మనం చిన్నప్పుడు తెలుగు టెక్స్ట్ బుక్లో చీమలు అనే లెసన్ ఉండేది, గుర్తుందా నీకు?
చూడండి అసలు చీమలు ఎంత పద్ధతిగా వెళ్తున్నాయో. మధ్యలోంచి ఒక చీమల వరుస వెళ్తుంది, అవి అటు ఇటు పక్కకు వెళ్లకుండా కాపలాగా మళ్ళీ వేరే చీమలు అటు ఇటు నుంచున్నాయి. అది కూడా ఎంత చక్కగా నుంచున్నాయి చూడండి అసలు. చిన్నప్పుడు తెలుగులో చీమలు అనే లెసన్ ఉండేదండి, నాకు బాగా గుర్తు. ఆ లెసన్ ఉందని గుర్తు కానీ దాని కంటెంట్ పూర్తిగా గుర్తులేదు. కానీ చీమల్లో చాలా ఒక 12-13 వేల రకాల చీమలు ఉన్నాయని, అవి దానికన్నా ఎన్నో ఎక్కువ రెట్లు బరువు మొయ్యగలవని, రాణి చీమ ఉంటుంది, ఇంకా బానిస చీమలు ఉంటాయి, అలాగే దొంగ చీమలు కూడా ఉంటాయని నేను ఆ లెసన్ చదివినట్టు నాకు గుర్తు. అవి వాటి యాంటీనాస్ లాగా ఉండే వాటితో కమ్యూనికేట్ చేసుకుంటాయి అని కూడా దాంట్లో చదివినట్టు గుర్తండి. కానీ ఏదేమైనా చూడండి అసలు ఎంత బాగా వెళ్తున్నాయి అవి పద్ధతిగా. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.